బాలు మీనా ఇద్దరు కలిసి గుడికి వస్తారు. మీనా ముడుపు కడుతూ దేవుడికి ఇలా దండం పెడుతూ ఉంటుంది. స్వామి, నా భర్తకి పెళ్లి మీద ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి తను నాతో చక్కగా ఉండేలా చూడు, మా ఇద్దరి బం మధ్య బంధం బలపడేలా చూడు అని చెప్పి దేవుడికి దండం పెడుతూ మీనా అయితే ఇంకా చెట్టుకు ముడుపు కట్టేస్తుంది. తర్వాత బాలు ఉండి సరే వెళ్దాం పదా అని వెళ్తూ ఉంటారు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మీనాకి చెరువు కనిపిస్తుంది. వెంటనే మీనా చెరువును చూసి, ఏ ఆగాగు, చెరువు ఎంత బాగుంది చూడు, కాసేపు ఇక్కడ ఆడుకొని వెళ్దాం అని చెప్పేసి మీనా బాలుని అడుగుతుంది. బాలు అలా నిలబడి చూస్తూ ఉండగానే మీనా పరిగెత్తుకుంటూ వెళ్ళి చెరువులో ఆడుతూ ఉంటుంది. ఇంకా బాలుకి వెంటనే తను తన అన్నయ్యలు చిన్నప్పుడు చెరువులో ఆడుకున్న విధానం, అలా వాళ్ళ అన్నయ్య చెరువులో పడి కొట్టుకుపోయి తను చనిపోవడం అదంతా గుర్తొచ్చేసి బాలుకి భయం వేసేసి అక్కడికి వచ్చి రా వెళ్దాం రా మీనా అని చెప్పి అంటూ ఉంటాడు. మీనా ఏమో కొద్దిసేపు ఆడుకొని వెళ్దాం అని చెప్పి అంటుంది. అప్పుడు మీనా రాకపోయేసరికి బాలుకి చాలా కోపం వచ్చేసి మీనాని తిడుతూ ఉంటాడు. చెప్తే నీకు అర్థం కావట్లేదా, రమ్మని చెప్తుంటే అని చెప్పేసి గట్టిగా కసిరిస్తాడు. ఇంకా మీనా బాధపడుతూ ఉంటుంది. అసలు ఏమైంది తనకి, ఎందుకు ఇంతసేపు బాగానే ఉన్నవాడు ఇలా మారిపోయాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరి చిన్నప్పుడు జరిగిన విషయం మీనాకి చెప్తాడా లేదా, ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియో చూడండి. Please do subscribe.